అందరికీ నమస్కారం అండి. ఈ మాసం అంటే జూలై మాసంలో మకర రాశి వారికి ఉండేటువంటి ఫలితాలు, ద్వాదశ రాశి ఫలితాల్లో మకర రాశికి ఈ జూలై మాసంలో ఉండే ఫలితాలు ఏంటో మనం ఇప్పుడు ఒకసారి చర్చిద్దాం. ఇందులో ఏంటంటే ఈ మకర రాశి వాళ్ళు చక్కగా ఏ ఏ శుభ ఫలితాలు కలుగుతాయి వీళ్ళకి, వీళ్ళు ఏ ఏ విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకుంటే సత్ఫలితాలు కలగడానికి ఆస్కారం ఉంది, దేంట్లో మనం పెట్టుబడి పెట్టకుండా ఉంటే మ్యాటర్ అనేది కొంచెం గమనించుకుంటే ఏంటంటే మనకి ఒక గైడ్ లాగా అనమాట. అంటే ఇన్నింటికి ట్రైన్ వస్తుంది, లేట్గా వస్తుందంటే దానికి తగ్గట్టుగా మనం ప్రిపేర్ అవుతాం. అలా లేదా వర్షం వస్తుందంటే గొడుగు పట్టుకుని ఎలా వెళ్తాం, అలా ఉపయోగపడతాయి రాశి ఫలాలు. ఈ జూలై 16 నుంచి ఏంటంటే రవి కర్కాటకంలోకి అంటే సప్తమంలోకి ప్రవేశిస్తున్నాడు. తర్వాత ఈ జూలై 19 నుంచి బుధుడు సింహరాశిలోకి అంటే అష్టమంలోకి వచ్చేస్తున్నాడు. తర్వాత మనకి జూలై 12 నుంచి కూడా ఈ కుజగ్రహం ఏదైతే ఉందో ఈ చతుర్థంలోంచి పంచమంలోకి సంతాన స్థానంలోకి కుజుడు వస్తున్నాడు పాపి. తర్వాత శుక్రగ్రహము జూలై 6 నుంచి కూడా సప్తమ స్థానంలోకి వస్తుంది. శుక్రుడు సప్తమ స్థానంలోకి చేరుతున్నాడు మంచిగానే. గురుడు వృషభ రాశిలోనే 5వ పంచమ స్థానంలో ఉన్నారు. మనకి పాజిటివ్గానే ఆయన మారలేదు. సంతాన స్థానం నుంచి మనకి గురువుడు చక్కగా ఉన్నాడు. అలాగే కుంభరాశిలో ద్వితీయంలో ఏంటంటే శని సంచారం ఉంది. కుటుంబంలో లేట్ ప్రొలాంగ్నెస్ అనేది ఆయన మందుడు కాబట్టి ఇస్తూనే ఉన్నాడు, అదేం మార్పు లేదు. రాహుకేతువులు ఏంటంటే మనకు భాతృస్థానంలో మీనరాశిలో సంచరిస్తూ ఉన్నారు కాబట్టి ఈ మూడు గ్రహాలు వీటిలో మార్పు లేవు. ఈ గ్రహ సంచారాన్ని కూడా మనం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే ఈ మకర రాశికి వారందరికీ కూడా ఈ జూలై నెలలో మనకి సాధారణ ఫలితాలనే ఇస్తాయని చెప్పవచ్చు. ప్రధానంగా ఈ జూలై 12వ తారీఖున కుజుడు మనకి రవిలో రాశి మార్పులు అనేది జరగడం, కుజుడిలో 16 నుంచి రవి మార్పులు, 12 నుంచి కుజుడు మార్పులు జరగడం వల్ల క్రమంగా ఈ గ్రహ ప్రభావం యొక్క బలం తగ్గుతూ మనకేంటంటే ఇబ్బందికరమైన కొన్ని పరిస్థితులు ఏర్పడేటువంటి అవకాశం. దాన్ని ఏం జరుగుతాయో తెలుసుకుందాము. మంచికి వెళితే చెడు ఎదురైనట్టుగాను కొంచెం విరోధ భావాలు కానీ స్ప్లిట్ మన వ్యవహారాల్లో కానీ ఎన్విరాన్మెంట్లో కలగటము, సరదాగా ఏమన్నా జోకేసినా కానీ అది అపార్థం చేసుకునేటువంటి విషయాలు అంటే కొంచెం కోరల్ రిలేటెడ్గా తయారవుతుంది. ఆదాయం, ఆరోగ్యము పర్వాలేకుండానే బాగానే ఉంటాయి. కాకపోతే సృజన విరోధానికి పెరుగుతుంటే మనం అంటే క్రియేటివిటీగా మనం చేసేది అపార్థాలకి తావు తీసే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త పడాలి. లిటిగేషన్లు కానీ స్పెక్యులేషన్లో పెట్టే పెట్టుబడులు కానీ చాలా దూరంగా ఉంటే బెటరు. వ్యాపారాలందు కొద్దిగా ఏంటంటే ఈ అనుకున్నంత ఇన్కమ్ రాదేమో, రాకపోవటం వల్ల చికాకు, అలాగే మన ఉద్యోగంలో కానీ కెరీర్ పరంగా కానీ కొంచెం ఈ చికాకు వల్ల ఓపికగా ఉండి మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరము ఈ మకర రాశి వారికి సూచించడం జరుగుతుంది. పని భారం ఉంటుంది. కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు అంటే ఏంటంటే మనకి ప్రొఫెషన్కి ఇబ్బంది కలిగించవు కానీ చికాకును కలిగిస్తాయి, కలిగించేటువంటి అవకాశం ఉంది. వాటికి సంయమనం పాటించండి. ఎలాంటి ప్రమాదకరమైన నిర్ణయాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో డేర్ చేసి తీసుకోవద్దు. ఎందుకంటే మీ ఉద్యోగానికి కూడా థ్రెట్ కలిగించేటువంటి రేంజ్లో కొంచెం ఇబ్బంది కలిగేటువంటి గ్రహబలం ఉంది కాబట్టి మీరు ఎక్కడా డేర్ చేయబాకండి. మీ పై అధికారులు కూడా ఆచితూచి సంయమనంతో పాటించండి. అపార్థాలకి తావు తీసేటువంటి నెలగా అయింది ఉంది. కొన్ని ముఖ్యమైన పనులను కాకుండా ఈ చిన్న చిన్న ప్రయాణాలు అవి పడుతూ ఉంటాయి, చిన్న చిన్న చికాకులు వస్తుంటాయి. కానీ అపార్థాలకి దూరంగా ఉండండి. ఒకవేళ మీరు ఉద్యోగాన్ని మారటానికి ప్రయత్నిస్తున్నదైతే దయచేసి ఈ నెలలో కాస్త ఓపిక పట్టి ఈ నెలలో కొత్త ఉద్యోగాలు చేరకుండా ఓపికగా ఉండండి. ఎందుకంటే మీరు చేపట్టిన ఏదైతే ప్రయత్నాలు ప్రారంభిస్తారో దాంట్లో అడ్డంకులు కానీ ఆలస్యాలు కానీ అపార్థాలకి తావు తీసే అవకాశం ఉంది కాబట్టి ఈ నెలని కొద్దిగా ఓపిక తగ్గి ఉండి మీరు చక్కగా ముందుకు వెళ్ళండి. మీరు చేసే పనులు విమర్శించేవాళ్ళు, తర్వాత ఉచిత సలహాలు ఇచ్చేవాళ్ళు కూడా ఎక్కువ అవుతారు. మనం ఎప్పుడైనా మనం ఇబ్బందికరంగా ఉన్నప్పుడు 10 మంది 10 రకాల సలహా ఇస్తారు. దానివల్ల కూడా మీకు చూసుకోండి, మీరు ఎవరి మీద జోకులు వేయకాకండి. సరదా ఉత్సాహంగా చేసేటువంటి విషయాల్లో కొంచెం ఏంటంటే సామరస్యత పాటించండి. మీలో మీరు ఎంకరేజ్మెంట్ సెల్ఫ్ ఇచ్చుకుని అందరినీ పాజిటివ్నెస్లో మీరు ఫస్ట్ చూడటం అలవాటు చేసుకుంటే, ప్రతి మాటలోనూ పాజిటివ్గా తీసుకుంటూ మీరు ఉన్నట్లయితే చాలా వరకు ఈ వ్యవహార సమయాన్ని దాటవేయచ్చు. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి, ఆర్థికంగా ఇబ్బంది పడేది ఉండదు. మెంటల్ స్ట్రెస్ అండ్ మెంటల్లో చికాకులు కలిగించే స్ట్రెస్ కూడా కాదు. మీ ఖర్చులో మీకు నియంత్రణ ఉన్న సమయంలో పెద్ద లాభాలు కానీ ఆదాయం పెరుగుదల ఉండకపోవటం వల్ల నియంత్రణ ఉంటే సరిపోతుంది. మీ ఆర్థిక సమస్యలను కూడా అధిగమించటానికి ఈ నెల సహాయకరంగా ఉంటుంది. ఆర్థికంగా చికాకు ఉండదు, ముందుకు వెళతారు, ఆదాయం వస్తుంది. అలాగే ద్వితీయార్థంలో కొన్ని అనుకూలమైనటువంటి ఇన్కమ్ పరంగా మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా మీకు చోటు చేసుకుంటాయి.
అలాగే మీకు ల్యాండెడ్ ప్రాపర్టీ కానీ స్థిరాస్తికి సంబంధించినవి కానీ గతంలో పెట్టిన పెట్టుబడుల్లో లాభాలు రావటం వల్ల కొంత మీకు ఊరట కలిగిస్తుంది, ఆర్థికంగా ఊరట కలిగిస్తుంది, మానసికంగా స్పిట్స్ అనేది వస్తాయి. కుటుంబ పరంగా అంటే కొంచెం ఈ మానసిక అపార్థాలు వచ్చేటువంటి టైం కాబట్టి మీరు అవి కుటుంబంలో అసహనానికి దారితీస్తాయి తప్పితే మీకు వేరే ఇబ్బంది ఏం లేదు. పనిభారం ఒత్తిడినిస్తుంది, కుటుంబ సభ్యులతో కొన్ని సమస్యలకు దారితీస్తుంది. కాబట్టి మీరు సహనము, ఎంతసేపటికి ప్రశాంతత, సహనము, రిలాక్స్డ్గా ఆలోచించి మీరు ప్రొవోక్ కాకుండా, ప్రొవోకింగ్ సిచ్యుయేషన్ చుట్టూ ఉన్నప్పుడు మీరు ప్రొవోక్ కాకుండా సంయమనం పాటించడం కీన్గా అబ్జర్వ్ చేయాల్సింది ఈ నెలలో. మీరు నెలలో కుటుంబ సభ్యులతో కలిసి ఎక్కువగా ప్రయాణాలు చేస్తారు. అలాగే ఏంటంటే ముఖ్యంగా ఈ మొదటి 15 డేస్లో ఏంటంటే ఆరోగ్యంలో కొంత సామాన్యంగానే వెళ్ళిపోతుంది, వేరే ఇబ్బందికరం ఉన్నాయి కానీ అంత పాజిటివ్ అని కాదు. పని ఒత్తిడి కారణంగానే ఎక్కువ తలనొప్పులు కానీ చికాకులు కానీ ఇవి బాధపడతాయి తప్ప వేరే రకమైన ఆర్థికంగా పరిపుష్టిగా ఉంటుంది. మనకి ఏది పాజిటివ్గా ఉందో దాన్ని పాజిటివ్గా గెయిన్ చేసుకోవాలి. ఏవి అయితే మనకి కేవలం ఇబ్బంది కలిగిస్తుంటే వాటికి దూరంగా ఏమి పట్టించుకోక నీ చెవిలో వినేసి ఆ చెవిలో వదిలేసేట్టుగా ఉండాలి. ఆరోగ్యంలో సమస్యలు అధిగమించడానికి సరైన విశ్రాంతి తీసుకోండి, మంచి బలవర్ధకమైన ఆహారం తీసుకోండి, దానితో మీరు ముందుకు వెళ్ళండి. మీరు మెడిటేషన్ లాంటివి చేస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది కాబట్టి ధ్యానానికి ఎక్కువ సమయం కేటాయించండి. వ్యాపారవేత్తలకు ప్రథమార్థంలో వారి భాగస్వాములతో కొన్ని అంటే పార్ట్నర్స్తో కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి వాటిని సంయమనంతో జాగ్రత్తగా పొలైట్గా దాని నుంచి బయటికి రండి. మీ భాగస్వామ్యంలో ఒకరి కారణంగా లేదా వినియోగదారుల్లో ఒకరు మీ కస్టమర్స్ ద్వారా కానీ లేకపోతే మీ యొక్క ఎవరితో అయితే మీరు డీలింగ్ చేస్తుంటారో వాళ్ళతో నష్టం కలిగే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ఆ నష్టాన్ని మినిమైజ్ చేసుకోవడానికి తాపత్రయపడి దాని యొక్క రిఫ్లెక్షన్ మీ మీద లేకుండా జాగ్రత్త పడండి. పెద్ద పెట్టుబడులు ఏవైతే ఉంటాయో దానికి అనుకూల సమయం అయితే మాత్రం కాదు. మేజర్ ఇన్వెస్ట్మెంట్స్ మటుకు జాగ్రత్తగా పోస్ట్పోన్ చేయండి. ఈ నెలలో వృత్తి వ్యాపారంలో కూడా ఆదాయం చాలా సాధారణంగానే ఉంటుంది. ఇటు రొటీన్గా మీకు బిజినెస్లో రెగ్యులర్గా ఉన్న వాళ్ళకి ఇది అలవాటైనదే. ఈ నెలలో మీరు ఉత్సాహంగా పనిచేయగలుగుతారు. వ్యాపార రీత్యా కూడా ఎక్కువ ప్రయాణాలు అయితే కనుక ఏర్పడేటువంటి ఉంటుంది. ఇకపోతే ఈ రాశి వాళ్ళు ఎవరన్నా విద్యార్థులు కనుక ఉన్నట్లయితే ఈ నెలలో వాళ్ళకి మిశ్రమ ఫలితాలుగానే విద్యార్థులకు చెప్పవచ్చు. ఎంత కష్టపడినప్పటికీ ఏదో తెలియని భయము వాళ్ళు నుగిరికుడమవుతుంది.
తర్వాత ఏంటంటే తెలియకుండా ఈ స్ప్లిట్ వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఎవరి చదువు గురించి కామెంట్ చేయకుండా తన గురించి కూడా ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళు అపార్థం చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని అర్థం చేసుకునే మనస్తత్వం ఎదుగుదల వీళ్ళకు ఉండాలి. లేకపోతే పెద్దలు వీళ్ళని సపోర్ట్ చేయాలి. వీళ్ళ ఒత్తిడి నుంచి వీళ్ళని దూరం చేయటానికి, బయట పడేయటానికి మీ తోటి సోదరుడు కానీ సోదరి కానీ ఈ రాశి వాళ్ళు ఉంటే వాళ్ళకి మోరల్ సపోర్ట్ మీరు ఇస్తే వాళ్ళు ఈ స్ప్లిట్ బయట పర్సనాలిటీలోంచి, ఈ స్ప్లిట్ వాతావరణంలోంచి ఈ పీరియడ్ని కొంచెం జాగ్రత్తగా బయటపడేస్తే వాళ్ళ పోటీ పరీక్షల్లో అనుకూల ఫలితాలు వచ్చే యోగం వాళ్ళ జాతకంలో ఉంది. కాబట్టి బయట వాళ్ళు అనే మాటలు పట్టించుకోక నాన్న, నేను మీకు సపోర్ట్ ఉన్నాను అనే ధైర్యాన్ని మీ అప్ప చెల్లెళ్ళు అన్నదమ్ములు ఆ వ్యక్తికి ఇవ్వండి. అలానంటే తల్లిదండ్రులు కూడా ఈ వాతావరణాన్ని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చిన్నవాళ్ళైనప్పటికీ నీకు జాతకపరంగా ఇలా ఉంది కాబట్టి నువ్వు ఏ వివాదాల గురించి పట్టించుకోకుండా చక్కగా ముందుకెళ్ళు, నువ్వు అభివృద్ధిలో సాధిస్తావు అనేది చెప్పి ఆర్థికంగా ఎదుగుదల ఉంది, విద్యపరంగా ఎదుగుదల ఉంది, ఓన్లీ మీకు కోరల్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి అది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ప్రాపర్గా గైడ్ చేస్తే వాళ్ళు చక్కగా వృద్ధిలోకి వస్తారు. మీ అందరూ కూడా మంచి ఫలితాలు ఆశించాలని, పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.